మేడం గారికి అండ్ ఆల్సో మా అడిషనల్ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ అంటే బసిరెడ్డి సార్ గారికి అండ్ ఆల్సో మన మా అధ్యాపకులు తక్షిశల ఇన్స్టిట్యూట్ యొక్క అధ్యాపకులకు అంతేకాకుండా నాతో పాటి ఉద్యోగం చేయడానికి డిపార్ట్మెంట్ వస్తున్నటువంటి నా యొక్క మిత్రులకు మిత్రురాలకు అంతేకాకుండా ఇక్కడ ఉండేటువంటి నా తోటి విద్యార్థిని విద్యార్థులకు నా ఫ్రెండ్స్ అందరికీ నా పేరు పేరు ధన్యవాదాలు ధన్యవాదాలండి ఓకేనా ఒక మాటలో చెప్పాలంటే నాకు ఎస్ఐ ఉద్యోగం వచ్చి పోయింది ఒక ఒకటి రెండు మార్కులతో అప్పుడు లేనే అప్పుడు చాలా బాధపడినా కానీ ఈ రోజు వచ్చేసి ఈ తక్షశీల ఇన్స్టిట్యూట్ తరపున ఇంతమందికి ఉద్యోగాలు వచ్చేసరికి ఆ బాధ అనేది అసలు కనుక పోయింది ఫస్ట్ అటెంప్ట్ లో నేను దగ్గర దగ్గర ఒక సంవత్సరంలో ఇంతమంది ఉద్యోగాలు రావడం అనేది నాకు తెలిసి ప్రొద్దురు చరిత్రలో ఎప్పుడు చూడలేదు ఓకేనా దానికి మన తక్షశిల ఇన్స్టిట్యూట్ అధ్యాపకులు అంతే అంతేకాకుండా ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్ లో ఇన్ని ఎగ్జామ్స్ మాక్సిమం వచ్చేసి ఒక ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ ఎగ్జామ్స్ పెట్టడం అనేది జరిగింది ఇన్స్టిట్యూట్ లో ప్రతి ఒక్క గ్రాంటేష్ ఎందుకు పెట్టాలనేది ఆలోచన వచ్చిందంటే నేను ప్రిపేర్ అయ్యే సమయంలో దగ్గర దగ్గర ఒకటి రెండు మార్కులతో చాలా వరకు జాబ్స్ కోల్పోయినా ఎస్ఐ జాబ్ కానీ ఇంకా వేరే జాబ్స్ వన్ నా టూ మార్క్స్ మిస్ అయిన దాని ప్రధాన కారణం ఏంటంటే గ్రాండ్ టెస్టులు రాయకపోవడం మన ప్రొద్దుటూరు కానీ చుట్టుపక్కల ఏరియాలలో ఎక్కడే కానీ గ్రాండ్ టెస్ట్లు అనేవి పెట్టేవాళ్ళు కాదు ఎందుకంటే దూరంగా వెళ్ళి చదువుకునే స్తోమత మనకు లేదు కాబట్టి ఎట్లయినా సరే మనం దెబ్బతిన్నామో అలాగే పిల్లలు ఎవరే కూడా ఇబ్బంది పడదనే ఉద్దేశంతో ఈ తక్కిశీల ఇన్స్టిట్యూట్ వచ్చేసి ఫ్రీగా ఆల్మోస్ట్ వచ్చేసి ఒక సంవత్సరం పాటు ప్రతి గురువారం వచ్చేసి గ్రాండ్ టెస్ట్లు పెట్టడం అనేది జరిగింది ఆల్మోస్ట్ గ్రాండ్ టెస్ట్లు పెట్టిన తర్వాత వచ్చేసి రాసిన ప్రతి ఒక్కరు మాక్సిమం ఎయిటీ పర్సెంట్ వచ్చేసి ప్రతి ఒక్కరు ఎగ్జామ్ వచ్చేసి అటెండ్ చేసినారు అందరు క్లియర్ చేసినారు అది చాలా సంతోష కలిగిన దాంతో దాంతోపాటు వచ్చేసి ఈ ఎగ్జామ్ పెట్టడం అనేది అంత ఈజీ విషయం కాదు ఇది వచ్చేసి చాలా ఖర్చుతో కూడుకున్న విషయం మనకేది వాలంటీ గా అంటే కనీసం ఒక ఎగ్జామ్ వచ్చేసి ఆరు వేలు ఖర్చు అయ్యేది మినిమం నెలకు నాలుగు ఎగ్జామ్స్ అంటే ఇరవై నాలుగు వేలు ఖర్చు అయ్యేది ఓన్లీ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ వచ్చేసి నేను కానీ ఈ ఎగ్జామ్స్ పెట్టడానికి ముఖ్యంగా బాగా సపోర్ట్ చేసింది మా నరేష్ నరేష్ లేకపో అంటే ఈ ఎగ్జామ్స్ చదవాలంటే ఈజీ కాదు ఎందుకంటే రెండు వందల క్వశ్చన్ మార్క్స్ క్వశ్చన్ పేపర్స్ లో రెండు వందల క్వశ్చన్ పేపర్స్ ప్రిపేర్ చేయాలి రెండు వందల క్వశ్చన్స్ ఆ క్వశ్చన్స్ ప్రిపేర్ చేయాలంటే అంత ఈజీ కాదు దగ్గర దగ్గర నూట డెబ్బై క్వశ్చన్స్ నేను ప్రిపేర్ చేస్తే మిగిలిన థర్టీ క్వశ్చన్స్ కానీ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇంగ్లీష్ కానీ కరెంట్ అఫేర్స్ కానీ ప్రతి ఒక్క క్వశ్చన్ వచ్చేసి నరేష్ ప్రిపేర్ చేసింది మాక్సిమం గ్రూప్ ఎగ్జామ్ లో గాని మిగిలిన చాలా ఎగ్జామ్స్ లో కానీ మనం ఇచ్చినటువంటి క్వశ్చన్స్ లోనే మాక్సిమం నైన్టీ పర్సెంట్ ప్రతి ఒక్కటి ఇచ్చినాయి విత్ ప్రూఫ్ తో కూడా చూపించాను మన పిల్లలకు కూడా మొత్తానికి ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్కరికి వచ్చేసి మాక్సిమం జాబ్ క్లియర్ చేసినారు అంతకంటే సంతోష తగ్గ విషయం ఏం లేదు కాబట్టి మీరు ఆల్రెడీ నాతో పాటు ఉద్యోగం చేయడానికి వచ్చారు మీరు అందరూ తర్వాత వచ్చేసి ఇంకా చాలా మంది పిల్లలు ఇదే ఇన్స్టిట్యూట్ నుంచి ఇంకా చాలా మంది పిల్లలు వస్తారు వాళ్ళందరికీ కూడా వచ్చేసి మన ఇన్స్పిరేషన్ ఉండాలి ఇళ్ళు పోలీసు వాళ్ళు అంటే కొంతమందికి ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది చాలా వరకు మీరు ఇక్కడ నుంచి మారాలా అంటే మనం ఆల్రెడీ కొత్త యువత వచ్చినాం ఎంటర్ అయినాం మన నుంచే ఒక డిస్ప్లేన్ అనేది అలవాటు పడిపోవాలి మనం ఎన్నో కష్టాలు పడేసినాం ఈ ఉద్యోగం చేసుకోవడానికి ఎంతో మంది ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా చాలా పూర్ ఫ్యామిలీస్ ఈడ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళంతా నెంబర్ ఆఫ్ మంది పూర్ ఫ్యామిలీస్ ఏ ఉన్నారు వాళ్ళ బాధలు ఏంటో నాకు తెలుసు నేను జాబ్ కొట్టినప్పటి నుంచి చాలా వరకు నేను చెప్పుకోకూడదు కానీ చాలా మందికి వచ్చేసి నేను హెల్ప్ చేస్తా ఉన్నా స్టడీ హాల్స్ పరంగా కానీ ఇంకా చాలా వరకు వచ్చేసి హెల్ప్ చేస్తా ఉన్నా మనీ పరంగా కానీ సబ్జెక్ట్ పరంగా కానీ మీరు కూడా రేపు పొద్దున్న జాబ్ వచ్చింది జాబ్ వచ్చిన తర్వాత మీరు చేయాల్సింది ఒకటే ఒకటి మీతో పాటి దగ్గర దగ్గరగా జాబ్ ప్రిపేర్ అయ్యింటారు ఉంటారు మీతో పాటు దగ్గరగా జాబ్ కోల్పోయిన వాళ్ళు ఉంటారు ఇంకా ప్రిపేర్ కావాలని ఎవరైనా ఉంటారు పూర్ ఫ్యామిలీస్ ఉంటారు మీ ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళందరికీ మటుకు ఖచ్చితంగా తోటి సాయం చేయండి మీ నుంచి ముప్పై ఆరు వేలు జీతం వస్తుందంటే ఒక వెయ్యి మీ జీతం కాదనుకోండి ఆ వెయ్యి వచ్చేసి ఇంకొక పది మందికి హెల్ప్ చేసినారు అనుకోండి వాళ్ళు కూడా వచ్చేసి జీవితంలో బాగుపడతారు వాళ్ళు బాగుపడితే వాళ్ళ ఫ్యామిలీ బాగుపడుతుంది ఇప్పుడు వచ్చేసి నాకు ఈ జాబ్ వచ్చింది ఈ జాబ్ రాకముందు వచ్చేసి నా ఫ్యామిలీ పరిస్థితి వచ్చి చాలా ఘోరంగా ఉండేది ఇప్పుడు ఈ జాబ్ వచ్చిన తర్వాత నాకు కూడా అంత ఇంత కొద్ది సమాజంలో రెప్యుటేషన్ వచ్చింది దాంతోపాటు వచ్చేసి నా మా చెల్లెలకు పెళ్లి చేయగలిగిన దాంతో పాటు వచ్చేసి ఇక్కడ ఇన్స్టిట్యూట్ వచ్చేసి తక్షశీల ఇన్స్టిట్యూట్ వచ్చేసి ఇక్కడే ఫ్యాకల్టీగా ఆఫ్ డ్యూటీలో వచ్చేసి ఏమైనా టైం దొరికినప్పుడు ఇక్కడ వచ్చేసి ఫ్యాకల్టీగా చెప్పడానికి కూడా మంచి అవకాశం దొరికింది కాబట్టి మీరు కూడా జాబ్ తెచ్చుకున్నారు ఆ జాబ్ తెచ్చుకోకముందు మీరు పడిన కష్టాలు ఉంటాయి కదా ఆ కష్టాలు ఇంకొకరు కూడా పడద్దు అంటే మీతో పాటు ఇప్పుడు ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా మంది పిల్లలు ఉన్నారు పూర్ ఫ్యామిలీస్ వాళ్ళకి ఖచ్చితంగా మీరు కూడా సాయం చేయండి మీ జీతంలో వచ్చేసి ఒక వెయ్యి రెండు వేలు వచ్చేసి పోయినా ఏం కష్టమేం కాదు ఆ జీతం అనేది పది మంది పిల్లలకు హెల్ప్ చేస్తే వాళ్ళు కూడా వచ్చేసి ఖచ్చితంగా మీ మాదిరి వాళ్ళు తయారైరు నా వరకు అయితే నేను అదే నమ్మినా మీరు కూడా ఖచ్చితంగా ఇక్కడికి ఇక్కడ తీసుకొని ఉద్యోగాలు వచ్చిన ప్రతి ఒక్కరు వచ్చేసి నేను కోరుకునేది మనస్ఫూర్తిగా అది ఒకటే ఖచ్చితంగా పది మందికి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నా వాళ్ళ వల్ల వచ్చేసి అతను బాగుపడడం కాదు వాళ్ళ ఫ్యామిలీ కూడా బాగుపడుతుంది కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన పొద్దుటూరు డిఎస్పి భావన మేడం గారికి అదే విధంగా ఇక్కడ కోచింగ్ సెంటర్ ఫ్యాకల్టీ అందరికి నమస్కారాలు అదేవిధంగా రీసెంట్గా విడుదలైన కానిస్టేబుల్ ఫలితాల్లో విజయం సాధించిన మీ అందరికి కూడా నా తరపు నుండి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇక్కడ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళందరూ కూడా ఆల్ ది బెస్ట్ చెప్తున్నాను వాళ్ళు కూడా మళ్ళీ వచ్చే ఎగ్జామ్స్లో విజయం సాధించాలని చెప్పేసి మనం స్ఫూర్తిగా కోరుకుంటున్నాను మనం మన యొక్క మానవ జీవితం యొక్క దశలను మనం అబ్జర్వ్ చేసినట్లయితే దాంట్లో శైశవ దశ అని బాల్య దశ అని యవ్వన దశ అని యువజన దశని చాలా ఉంటాయి మీరు బీఈీ చేసిన వాళ్ళు కూడా ఉండొచ్చు ఇక్కడ మరి దాంట్లో మనకి శైశవ బాల్య ఆ యువన దశలో మనం అన్ని కూడా చదువుకుంటా ఉంటాం ఆ టైంలో చదువుకుంటాము వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటాం మన పేరెంట్స్ మనల్ని పోషిస్తూ ఉంటారు వాళ్ళ మీద పూర్తిగా డిపెండ్ అయిపోయి ఉంటాము కానీ తర్వాత వచ్చి వయోజన దశ అంటే దాంట్లో మనకి మ్యారేజ్ కావడం పిల్లలు పుట్టడము బాధ్యతలు వస్తాయి మరి బాధ్యతలు రావాలి అంటే ఈ యువన దశలో ఉన్నట్టుగా ఉంటే సరిపోతుందా ఏం కావాలి ఎక్స్ట్రా మనకి క్వాలిఫికేషన్ ఒక జీవనోపాధి కావాలి అంటే ఒక జాబ్ కావాలి అవునా ఆ జాబ్ అనేది మనం చదువుకున్న ఎడ్యుకేషన్ బేస్ చేసుకొని మన జాబ్ ఎవరు అభిరుచికి తగ్గట్టుగా వాళ్ళు ఎంచుకుంటారు ఒకళ్ళు సాఫ్ట్వేర్ అయితే ఇంకొకళ్ళు బిజినెస్ ఎందుకుంటారు ఇంకొక కొంతమంది ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎంచుకుంటాం ఈ ఎంచుకునే ఈ మార్గంలో మీ అందరూ కూడా అంటే మీరు అందరు కూడా గవర్నమెంట్ జాబ్స్ కోసం అని ఎంచుకున్నారు ఈ మార్గంలో మీరు మొట్టమొదటి విజయాన్ని సాధించారు ఇది మనం చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన సందర్భం అనమాట ఎందుకంటే ఇందాక సార్ చెప్పారు ఫెస్టివల్స్ అందరూ జరుపుకుంటారు కానీ ఇటువంటి ఫెస్టివల్స్ మనం మాత్రమే సెలబ్రేట్ చేసుకున్నాయి చాలా ఘనంగా జరుపుకోవాలా అదేవిధంగా మీరు దీనికి ఒక క్రమశిక్షణ పట్టుదల అదేవిధంగా కష్టపడి పని చే కష్టపడి చదివితేనే కదా జాబ్ వచ్చింది మీ అందరికీ ఇప్పుడు దీనికి తోడు మీకు ఇంకోటి యాడ్ అవుతుంది ఏంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మానసిక స్థైర్యం అనేది మీకు యాడ్ అవుతుంది ఇప్పుడు గతంలో చూసినట్లయితే ఇప్పుడు మా మా బ్యాచే ఉంది ఫైర్ ఆఫీసర్స్ బ్యాచ్ రెండు వేల సెవెన్ బ్యాచ్ దాంట్లో ఇరవై మంది మా బ్యాచ్ ఇరవై మందిలో పదిహేను మంది జాబ్ హోల్డర్స్ గతంలో కానిస్టేబుల్ గానో జైల్ వాటర్స్ గానో టీచర్స్ గానో ఇంకా వేరే వేరే జాబులు చేసిన వాళ్ళే పదిహేను మంది వచ్చారు డైరెక్ట్ వాళ్ళు ఐదుగురు వచ్చారు ఆ ఐదుగురు గిఫ్టెడ్ అనుకోవాలి ఎందుకంటే డైరెక్ట్ గా అంత పెద్ద పోస్ట్ కొట్టి ధైర్యం చేసి చదవడం అనేది గ్రేట్ అనమాట అలా వచ్చారు మళ్ళీ దాంట్లో ప్రజెంట్ ఎంతమంది ఉన్నాం అంటే పదముగురునే ఉన్నాం ఇరవై మందిలో కూడా ఎంతమంది ఉన్నాం పదముగురే ఉన్నాం మళ్ళీ మిగతా ఏడుగురేమయ్యారు మళ్ళీ పై పోస్టులకు వెళ్ళిపోయారు వాళ్ళు ఉండలా మళ్ళీ రాసుకొని వెళ్ళిపోయారు అంటే ఏంటంటే ఒకసారి మనం గవర్నమెంట్ జాబ్ కొడితే ఒక అంటే జాబ్ కొట్టాలి అంటే ఇప్పుడు దాకా మనం ఏం చేసాము ఇది నెక్స్ట్ జాబ్ చేస్తే సరిపోతుంది దీంట్లో ఏం మైనేజ్ మనకి ఇంకా మార్క్ ఎక్కువ రావాల్సింది కొంచెం తగ్గినాయి మనం ఇవి చేస్తే ఇంకా ఎక్కువ మార్కులు వచ్చాయి అని ఒక బ్రాడ్ ఐడియా మీకు ఉంటుంది సో నెక్స్ట్ ప్రిపరేషన్కి ఏం చేస్తారు మనం ఏమైతే మేనేజ్ చేసామో వాటిని రెక్టిఫై చేసుకొని నెక్స్ట్ బెస్ట్ ప్రిపరేషన్లో మీరు ప్లాన్ చేసుకుంటారు సో కాబట్టి మీరు అందరి ఎక్కడితోనే ఆకూడదు వచ్చే లో కూడా మీ అందరు ఇంకా మంచి ఎస్ఐ పోస్టులు కానీ ఇంకా గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు ఎందుకంటే నా దగ్గర ఫైర్మెన్గా చేసిన వాళ్ళు చాలా మంది డిప్యూటీ తహసీల్దార్ అయ్యారు రీసెంట్ గా మా ఫైర్ ఆఫీసర్ మేడం గారు లాగే డిఎస్పి అయ్యారు చాలా మంచి పోస్టులో ఉన్నారు ఎక్కడ దాకా ఎందుకు మా ఫైర్ సర్వీస్లో ఇప్పుడు కేడర్ లో ఉన్నారు ఆయన ఫస్ట్ హోంగార్డు తర్వాత కానిస్టేబుల్ తర్వాత ఎస్ఐ తర్వాత గ్రూప్ డిఎఫ్ఓ డిఎఫ్ఐ ఆర్ఎఫ్ఓ ఏడి దాకా వెళ్ళాడు అంటే ఏంటంటే మనకి జనరల్గా ప్రిపేర్ అయ్యే ఫ్రెష్ స్టూడెంట్కి ఆల్రెడీ జాబ్ కొట్టిన వాళ్ళకి చాలా తేడా ఉంటుంది వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉంటుంది మనం కొట్టాము మార్గం సులువు అయింది ఒక జాబ్ కొట్టాలంటే ఏం చేయాలనేది వాళ్ళకి అవగాహన వచ్చింది ఓకేనా సో ఇంతటితోనే ఆకకుండా మీరు ఎవరో కూడా ఇంకా ఫర్దర్ పోస్టులకు అప్లై చేయండి మంచి పోస్టులకి వెళ్ళడానికి ట్రై చేయండి ఓకేనా అదేవిధంగా మన నాగప్రశాంత్ చెప్పినట్టుగా పాపం నాగప్రశాంత్ మా దగ్గర గా చేస్తూ ఉంటాడు ఇతను మన గతంలో మెరిట్ అంటే మెరిట్ లిస్ట్లో మెరిట్కి కావాల్సిన కటాఫ్ అనేది చాలా ఎక్కువ వచ్చినాయి ఏదైతే క్వాలిఫయింగ్ ఉందో దాంట్లో ఆ తక్కువ మార్కులు రావడంతో అతనికి ఎస్ఐ పోస్ట్ మిస్ అయింది కాబట్టి ఎస్ఐ ఎస్ఐ పోస్ట్ కూడా సూటబుల్ కాదు అతను ఇంకా పెద్ద పోస్ట్ నేను ఎక్స్పెక్ట్ అతను నుంచి సో కాబట్టి మీరు కూడా అతను ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా గవర్నమెంట్ టీచర్గా చేశాను ఒక ఆరున్నర సంవత్సరాలు ఎస్జిటిగా తర్వాత మ్యారేజ్ కావడం పిల్లలు కూడా తర్వాత డిగ్రీ కంప్లీట్ చేసి మళ్ళీ ఈ పోస్ట్కి రావడం జరిగింది అలా చాలా మంది మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ చూస్తే అక్కడతోనే ఆగిపోరు ఇప్పుడు మన డిఎస్పి సార్ మన ఎస్పి సార్ ఉన్నారు జిల్లా ఎస్పి సార్ గతంలో టీ టీచర్ అనుకుంటా సారు అలా ఒకటి ఏదైనా చిన్న బేస్ చూసుకోవాలా దాన్ని పేరు చేసుకొని ఎందుకంటే మనకి ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి డైరెక్ట్గా ఆ కోస్ట్కి పోటీ పట్టమంటే మన ఆర్థిక పరిస్థితులు సపోర్ట్ చేయవు అవునా కదా సో మన ఇప్పుడు బేస్ దొరికింది ఇప్పుడు మనం దేనికైనా ఫైట్ చేయొచ్చు మనకి ఎందుకని ఆర్థిక ఇబ్బందులు లేవు ఇంకోటి సాయం చేసే పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు దాకా మన రమేష్ సురేష్ మన శిరీష అని పిలిచేవాళ్ళు ఇప్పుడు ఏం పిలుస్తారు రేపు ట్రైనింగ్ అయ్యి మనం స్టేషన్కి వెళ్ళగానే రమేష్ గారు సార్ అని పిలుస్తూ ఉంటారు అంటే ఏంటి సమాజంలో మన విలువ కూడా పెరిగింది అంటే పెంచింది ఏంటిది ఈ జాబు కాబట్టి ఈ జాబుని ఇంకా మనం ఇంకా కొంచెం అప్గ్రేడ్ కావడానికి ప్రయత్నించండి అదేవిధంగా ఇంకా కొంతమంది ఇక్కడ స్టూడెంట్స్ ఉండి ఉంటారు వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్గా తీసుకొని కష్టపడండి అమ్మా ఏం లేదు దీనికి అందరికీ ప్రతి స్టూడెంట్కి ఏం చేస్తే విజయం సాధిస్తామనేది తెలుసు ప్రతి ఒక్కరికి తెలుసు ఎందుకని సోషల్ మీడియాలో రోజుకి వందల కోర్స్ వస్తామంటే చదువుతూ ఉంటాం అందరికి ఏం చేస్తే విజయం సాధిస్తామనేది తెలుసు కానీ ఎవడైతే కష్టపడి చేస్తాడో దాన్ని ప్రాక్టీస్ చేస్తాడో వాడే దాంట్లో విజయం సాధిస్తాడు అనేది నేను దృఢంగా నమ్ముతున్నాను మీరు కూడా మరి క్రమశిక్షణతో కష్టపడి పట్టుదలతో కష్టపడ్డారు ఈ స్థితికి వచ్చారు ఇక్కడి నుంచి ఇంకా అప్గ్రేడ్ కండి కావాలని మీకు ఆ దేవుడు సహాయ సహకారాలు అందించాలని సందర్భంగా మరి నేను దేవుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన తక్షల కోచింగ్ సెంటర్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ ఫర్ ఇన్వైట్ మీ అండ్ రెండో కంగ్రాజునేషన్ ఎవ్రీ బడ్జెమ్ ఎందుకంటే ఐ థింక్ ఇట్స్ టేకింగ్ త్రీ ఇయర్స్ ఫర్ గెటింగ్ ద రిజల్ట్స్ ఆ పెయిన్ ఆ టైం ఎంత వాల్యుబుల్ వీకు అన్నది వీ నో బికాస్ ఎనీ ఎగ్జామ్ స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్ ఇట్ విల్ టేక్ సమ్ టైం కానీ దానికి కృషి చేసి మళ్ళీ మళ్ళీ రాయాలి అనే దీంతో పట్టుదలతో ఉన్నారు అందరూ సో దట్ ఈస్ రియల్ గ్రేట్ అండ్ కంగ్రాచులేషన్స్ ఫర్ దాట్ వెల్ అండ్ యువర్ పేరెంట్స్ ఆల్సో ఎందుకంటే మీ పేరెంట్స్ సపోర్ట్ లేకుండా మీరు ఇక్కడ వరకు వచ్చి ఉండదు మోస్ట్ ఆఫ్లీ అండ్ దీని నుంచి కూడా ఇందాకా అందరూ చెప్తున్నట్టు యూ హ్యాప్ బెటర్ ఇప్పుడు అని ఎంతమంది ఉన్నారో అందరూ కూడా నెక్స్ట్ ఎగ్జామ్స్ క్లియర్ చేయాలని అనుకోవాలి అండ్ అగెన్ ఆల్సో ధిరో స్మాల్ థింగ్ ఏంటంటే రీసెంట్ గా మీ అందరికీ చాలా న్యూస్ లో తెలుసు ఉదయ్ భాస్కర్ అని చెప్పేసి ఒక కానిస్టేబుల్ ఐపీఎస్లోని హీ హ్యాస్ అయింట్ సో అట్లా ట్రిగర్ పాయింట్ అనేది ప్రతి వాళ్ళు ఉండదు ఎక్కడో చోట జస్ట్ కానిస్టేబుల్ అని ఎప్పుడు అతను అనుకోలేదు నేను చదివాను నాకు ఆ నాలెడ్జ్ ఉంది దీని నుంచి నేను ఇంకా ఎదగలను అనే ఒక అతని మీద అతనికి నమ్మకం ఉంది దట్

Es suena Es suena Es suena Es suena अंदर की नमस्तान मेरे जॉब कोटरन पेंट डिज़ेल माफ़ेअप्ले सपोर्ट माफ़ेअप्ले सपोर्ट लेकर जाने लेने ऊँचे से आने का आज आज मौसम मुनेरा नहीं मेरे जॉब जानूं अगर आंध्र रोज़ लगे तो बंदे साल तरवाता जैसे कि मेरे प्रेमिक जाते जाएं ऐसा तो मुझे बिल्कुल भी नहीं जाऊँगा जहाँ सब कुछ अ చెంది ఏంటంటే మా నాగ కష్టమీ మా నాగకృష్ణులేషన్స్ చాలా బాగా చదివించాడు ఇంకా కల్వాడవుతాడు అవ్వాలి నమస్కారం తక్షశిల ఇన్స్టిట్యూట్ నుంచి ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయగలిగాము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటి అని అంటే తక్షశిల కోచింగ్ సెంటర్ నుంచి దాదాపు ముప్పై ఆరు మంది పోలీస్ కానిస్టేబుల్ గా సెలెక్ట్ అవ్వడం జరిగింది అండ్ ఈ ఎగ్జామ్స్ వీళ్ళు సెలెక్ట్ అయిన ఈ ఎగ్జామ్ లో దాదాపు ఈ ఎగ్జామ్ క్లియర్ చేయడానికి మూడు సంవత్సరాలు టైం పట్టింది ఈ మూడు సంవత్సరాల టైంలో ఎలాంటి ఒడిదుడుకుల్ని వీలన్నిటినీ క్యారీ అవుట్ చేసుకుంటూ ఈ ఎగ్జామ్స్ ని మేము కండక్ట్ చేయడం జరిగింది అండ్ ఫ్రమ్ తక్షశిలా ఇన్స్టిట్యూట్ నుంచి దాదాపు నలభై ఐదు టెస్ట్లని కండక్ట్ చేయడం జరిగింది ఈ నలభై ఐదు టెస్ట్లని మేము వాలంటరీగా కండక్ట్ చేయడం జరిగింది అండ్ దట్టు ఈ ఎగ్జామ్స్ వితౌట్ ఎనీ ఫీ ఏమీ తీసుకోకుండా వాలంటరీగా మేము ఎగ్జామ్స్ ని కండక్ట్ చేసి అండ్ రూరల్ ఏరియాస్ నుంచి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోవడం జరిగింది సో ఆ ఎగ్జామ్స్ వీళ్ళకి అందరికీ మంచిగా యూటిలైజ్ అయిందని మేము అనుకుంటున్నాము అండ్ ఈ రిజల్టే మా యొక్క ఈ ఇన్స్టిట్యూట్ యొక్క విజయం అని మేము అనుకుంటున్నాము అండ్ థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ అండ్ ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ప్రొద్దుటూరు డిఎస్పీ గారు గౌరవ శ్రీమతి భావన గారు మరియు ఏడిఎఫ్ఓ గారు అటెండ్ అవ్వడం జరిగింది అండ్ ఈ సమావేశంలో ఎవరైతే సక్సెస్ అచీవ్ చేస్తారో స్టూడెంట్స్ అందరూ పోలీస్ కానిస్టేబుల్ కి ఎవరైతే నెక్స్ట్ జాబ్ లో జాయిన్ అవ్వాలని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ యూనిఫామ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కూడా జరిగింది అండ్ ఎవరెవరైతే ఈ సమావేశంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా మా తక్షశిల కోచింగ్ ఇన్స్టిట్యూట్ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకున్నాము అండ్ నాకు ఈ ఆపర్చునిటీ కల్పించిన తక్షశిల కోచింగ్ సెంటర్ డైరెక్టర్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ